హాయ్ అండి. వరంగల్ గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దసరా నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారము కుంకుమ పూజలు చాలా బాగా జరిగాయండి.
భక్తవత్సలాయ నమః, భక్తానందప్రియాయ నమః, పూర్ణచంద్రసుందరాయ నమః, పూర్ణానందప్రియరూపిణ్యే నమః, సర్వానందప్రియాయ నమః, సర్వానందరూపిణ్యే నమః, సర్వాయ నమః, సర్వానందప్రియాయ నమః, రత్నప్రియాయ నమః, రత్నానందప్రియాయ నమః, చంద్రకళాయ నమః, దామోదరాయ నమః, సర్వానందప్రియాయ నమః, దామిన్యే నమః, సర్వానందప్రియాయ నమః, ఆత్మానందరూపిణ్యే నమః, సర్వప్రియాయ నమః, సాధ్యాయ నమః, స్వధాయ నమః, స్వరూపిణ్యే నమః, సదానందరూపిణ్యే నమః, పూర్ణేందుపరిష్టాయ నమః, పూర్ణాయ నమః, పూర్ణరూపిణ్యే నమః, పుణ్యదాయ నమః, పుణ్యానందప్రియాయ నమః, పుణ్యరూపిణ్యే నమః, మహాదుర్గాయ నమః, మహారూపిణ్యే నమః, శ్రేష్టాయ నమః, శ్రేష్ఠరూపిణ్యే నమః, అగస్త్యాయ నమః, అగస్త్యరూపిణ్యే నమః, సర్వానందప్రియాయ నమః, సురాయ నమః, సర్వాణ్యే నమః, సర్వానందప్రియాయ నమః, సర్వానందప్రియాయ నమః, శుద్ధాయ నమః, జగరూపిణ్యే నమః, సర్వానందప్రియాయ నమః, దక్షియే నమః, దక్షరూపిణ్యే నమః, దక్షానందవరదాయ నమః, సర్వానందప్రియాయ నమః, సర్వానందప్రియాయ నమః, సర్వానందప్రియాయ నమః, సావిత్ర్యే నమః, సావిత్రరూపిణ్యే నమః, ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విమలాయ నమః, విద్యాయ నమః, సర్వోపకరణాయ నమః, నిత్యాయ నమః, విభూత్యే నమః, సర్వై నమః, పరమానందప్రియాయ నమః, శుచే నమః, పద్మజాయ నమః, పద్మాయ నమః, శుద్ధాయ నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, యువాత్మీ నమః, నిత్యాయ నమః, నిత్యాయ నమః, దీపాయ నమః, వజ్రాయ నమః, వజ్రాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షియే నమః, క్రోధసంభవే నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధాయ నమః, అనుగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్త్యై నమః, లోకశోకవినాశిన్యే నమః, ధర్మప్రియాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రిణ్యే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షియే నమః, పద్మసుందరాయ నమః, పద్మనాభప్రియాయ నమః, పద్మానందప్రియాయ నమః, పద్మౌకిన్యే నమః, పద్మనాభ పద్మానందరూపిణ్యే నమః, రమాయ నమః, పద్మానందవారదాయ నమః, దేవ్యే నమః.
మీరు చూడండి.
తెలిసేంత వరకు ఒక భద్రకాళిలో ఉత్సవాలు, పద్మాక్షి ఆలయంలో ఉత్సవాలు, వరంగల్లో ఉండేటువంటి సుప్రసిద్ధ ఆలయాలు ఇంకేమైనా ఉంటే ఒక రెండిట్లలో ఈ నవరాత్రి ఉత్సవాలు అనేది ఎంతో అన్లిమిట్గా తెలిసినంత వాళ్ళకి మాత్రమే పరిమితంగా ఉండేటువంటి రోజులు. అది ఇప్పుడు ఇంత విశ్వవ్యాప్తిలో ఇప్పుడు అమ్మగారి యొక్క ఇది అమ్మ అంటే ఎంత గొప్పనైనటువంటిది, అన్నీ అమ్మ నుంచే లభ్యమవుతాయి, ఇంకెక్కడి నుంచి లభ్యం కాదు. ఏది చేసినా మళ్ళీ అమ్మ నుంచి చేయాలి కనుక అటువంటి శ్రీ అమ్మవారు భవానీ రూపిణి శ్రీ దుర్గా భవానీగా ఈ నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు ఆది పరాశక్తి జగన్మాత అందరి చేత విశ్వవ్యాప్తిలో ఉండేటువంటి యొక్క సమస్త ప్రాణుల అందరి ద్వారా అర్చించబడేటువంటి యొక్క ఆరాధనలు అందుకొని, ఆరాధన అంటే పూజ, మా భాషలో ఆరాధన, మీ భాషలో పూజ, అందుకొని అందరినీ అనుగ్రహించడానికి వచ్చేటువంటి యొక్క అమ్మ. మరి మనమైతే పూజ చేస్తున్నాం, మరి మిగతా ప్రాణులు ఎలా పూజ చేస్తున్నాయండి? వాళ్ళు చేసింది ఎలా జరుగుతుంది అమ్మవారికి? ఒక పుష్పము విప్పుకోవటానికి ఒక వృక్షం నుంచి వచ్చిన ఒక పుష్పం కూడా అమ్మవారి పూజకు అర్పితమైందా కాలేదండి? అర్పించిందా లేదా? అర్పించారా?
పువ్వులు తీసుకొని అమ్మవారి పైన, ఆ కలశాల పైన, ఇక్కడ మండపం పైన, పూజా సామాన్ల పైన, మీ నెత్తి పైన చల్లుకొని ఆ పువ్వులు పక్కకు పడేసేయండి. అమ్మ కింద వాళ్ళు కాదమ్మా చేసేది, పైన వాళ్ళ మటుకే. ఇక్కడ నిత్య పూజ అయిపోయిన తర్వాత మీ పూజ ఆరంభం. పరిశోధకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య అవశిష్టం పరిహరేత గణపతి స్మృత్వా. అమ్మ అందరూ కూడా చెప్పవచ్చు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ గణపతికి చక్కగా దండం పెట్టుకోండి. గణపతి నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆడవాళ్ళందరూ కూడా మాకు మాంగళ్య బలాన్ని చక్కగా ఇచ్చి మాకందరికీ కూడా సిరి సంపదలు ఇంట్లో నింపి ఈ దసరాకు మేము చాలా సంతోషంగా ఉండి వచ్చే దసరాకి ఇంకా అద్భుతంగా చేసుకోవాలని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోండి. గౌరీ దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.